ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. నీవేనా ఇవి?
మన మన
ఎట్లా?
ఒకటి అరవై చెప్పిన.
ఒకటి అరవై ఐదు అడుగుతుండ్రు ఎవరన్నా?
ఒకటి నలభై ఐదు కన్నారు, యాభై పైన
ఒకటి నలభై ఐదు అడిగిపోయినరు, ఒకటి యాభై పైన అయితే ఇస్తావు. మన ఊరేది?
చెల్లెరి.
సేలేటి, కర్ణాటక. ఏం పేరు నీ పేరు?
మన్నప్ప.
బన్నప్ప. గ్యారంటీ పని?
గ్యారెంటీ.
నెంబర్ చెప్పు. సెలేటి నుంచి వచ్చిండు, కర్ణాటక బన్నప్ప నట. ఎద్దులు అయితే బాగున్నాయి, రైతులకైతే జబర్దస్త్ ఎద్దులు ఇవి. సేల్ కాకుండా ఈ బన్నప్పను కాంటాక్ట్ చేయండి. చెప్పు. తొమ్మిది డబల్ జీరో
ఎనిమిది ఏడు డబల్ రెండు
ఎనిమిది ఏడు డబల్ రెండు
మళ్ళీ మూడు జీరో
మూడు సున్నా ఏడు.
ఏడు లాస్ట్.
ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. నేను పని అయితే గ్యారంటీ అట.
రెండు అంకల పోతుంది.